నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో అక్రమ కట్టడాల కూల్చివేతలు ఊపందుకున్నాయి. తాడేపల్లిలో కొత్తగా నిర్మిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చేశారు. శనివారం తెల్లవారుజాము నుంచే పోలీసుల భద్రత నడుమ కూల్చివేతలు చేపట్టారు. నిర్మాణ దశలో ఉన్న భవనాన్ని భారీ బందోబస్తు నడుమ ప్రొక్లైన్ల సాయంతో కూల్చివేయటం జరిగింది. శనివారం ఉదయం 5 గంటల ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న భవనం వద్దకు చేరుకున్న మున్సిపల్ అధికారులు ప్రొక్లైనర్లు, బుల్డోజర్లతో కూల్చివేతల్ని ప్రారంభించేశారు. స్లాబ్ వేసేందుకు సిద్ధంగా ఉన్న భవనం పిల్లర్లను కూల్చేశారు మున్సిపల్ అధికారులు. ఇక భారీగా మోహరించిన పోలీసుల సమక్షంలోనే ఈ చర్యలు అయితే చేపట్టారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి చెందిన వైసీపీ నేతలు కానీ కార్యకర్తలు తరలి రాకుండా గేట్లు కూడా వేసేశారు పోలీసులు. ఇక ఇదిలా ఉంటే నిర్మాణంలో ఉన్న ఈ భవనాన్ని కూల్చేయాలన్న సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. ఇదే విషయాన్ని సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి వైసీపీ న్యాయవాది తీసుకెళ్లారు. అయినప్పటికీ సిఆర్డీఏ కూల్చివేతలు చేపట్టింది. ఇదే విషయాన్ని మరోసారి హైకోర్టు దృష్టికి తీసుకువెళ్తామని వైసీపీ చెబుతోంది. అయితే నిన్న జరిగినటువంటి హైకోర్టు ప్రొసీడింగ్స్లో కూడా హైకోర్టు చెప్పిన మాట ఏంటి అంటే, చట్టాలకి విరుద్ధంగా కానీ కూల్చివేతలు చేపట్టినట్లయితే తగిన చర్యలు తీసుకుంటాము, సో చట్టపరంగానే ఏదైనా జరగాలి అంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ క్రమంలో మళ్ళీ కూల్చివేతలు ప్రారంభించారు అంటే చట్ట విరుద్ధంగా ఉందనే కదా అర్థం. ఇక సీతానగరం వద్ద ఉన్నటువంటి వైసీపీ కార్యాలయాన్ని ఉదయం 5 గంటల ప్రాంతంలోనే మరి సిఆర్డీఏ అధికారులు కూల్చేసే పని అయితే స్టార్ట్ చేసేశారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ వేయటానికి సిద్ధమవుతున్న టైంలో అధికారులు చర్యలు తీసుకున్నారు. నీటిపారుదల శాఖ స్థలంలో భవనం నిర్మించారని, అందుకే చర్యలు తీసుకున్నామని అధికారులు చెబుతున్నారు. బోటు యార్డుగా ఉపయోగించే స్థలాన్ని తాను అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి తక్కువ లీజుతో కట్టబెట్టారని, అది చట్టవిరుద్ధమేనని ఇప్పుడు చర్యలు తీసుకున్నామని అధికార టీడీపీ చెబుతుంది. దీనిపై ఇప్పటికే నోటీసులు జారీ చేసినట్టుగా కూడా పేర్కొంటున్నారు. మరి కూల్చే టైంలో అటుగా కార్యకర్తలు కానీ వేరే నేతలు కూడా ఎవ్వరూ రాకుండా పోలీసులు అయితే చర్యలు తీసుకున్నారు. సిఆర్డీఏ అధికారులు కూల్చే టైంలోనే వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. దీంతో తొందరపాటు చర్యలు వద్దని కోర్టు నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇంతలోనే అధికారులు పని పూర్తి చేశారంటూ కూడా వీళ్ళు వాపోతున్న పరిస్థితి. దీనిపై వైసీపీ నేతలైతే పూర్తిగా మండిపడుతున్నారు. మరి ఇది చంద్రబాబు ఇంటికి సమీపంలో ఉందన్న కారణంతోనే కూల్చేశారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని హైకోర్టు దృష్టికి మరోసారి తీసుకెళ్తామంటూ కూడా వాళ్ళు చెబుతున్న పరిస్థితి కనిపిస్తోంది. 5 ఏళ్ల పాలన ఎలా ఉంటుందో చంద్రబాబు శాంపుల్ గా చూపించారని అంటున్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. దేశంలోని ప్రజాస్వామ్యులంతా ఈ ఘోరాన్ని ఖండించాలంటూ కూడా ఆయన పిలుపునిస్తున్నారు. మరి ఇంతకీ ఆయన ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైసీపీ తలొగ్గేదే లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలకు తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యలని ఖండించాలని కోరుతున్నానంటూ జగన్ ట్వీట్ చేశారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తే ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజాభవన్ని కూల్చివేసినప్పుడు ఇవన్నీ ఆయనకి గుర్తు రాలేదా? ఇదొక దమనకాండలాగా అనిపించలేదా? ఎందుకు ప్రజాధనంతో కట్టిన ప్రజాభవన్ని కూల్చివేశారు? అక్కడే మీ పరాజయం మొదలైంది అంటూ కూడా ప్రజలు ఇప్పటికీ చెబుతున్నారు. మరి అయినా కూడా ఈరోజు మీరు ఒక బోట్ యార్డుకు సంబంధించినటువంటి స్థలాన్ని అక్రమంగా లీజుకిచ్చి అక్కడ మీ పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు దాన్ని కూల్చివేస్తున్న క్రమంలో ఇదొక దమనకాండ అంటూ మీరు ప్రశ్నిస్తున్న తీరు చూస్తుంటే ఇప్పుడు మరి ప్రజలంతా కూడా మిమ్మల్ని మరి ప్రశ్నిస్తున్నారు. ఆ రోజు ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజాభవన్ని మీరెలా కూల్చేశారు? మరి మీకేం హక్కు ఉంది? ఆ రోజు మరి ఇవన్నీ విషయాలు మీకు ఆ రోజు గుర్తు రాలేదా? ఇదొక దమనకాండలాగా మీకు అనిపించలేదా? ఇదొక దుశ్చర్య అని మీకు అనిపించలేదా? ఆ రోజు ఖండించిన వాళ్ళందరిపైన మీరెందుకు మాటలు అన్నారు? మీరెందుకు ఆ రోజు మీకు ఇది తప్పుగా అనిపించలేదు? సో ఈ రోజు మీరు అక్రమంగా నిర్మించుకున్న స్థలంలో, అక్రమంగా తీసుకున్నటువంటి స్థలంలో మీరు ఒక భవనాన్ని నిర్మించుకుంటూ ఈ రోజు దాన్ని తప్పుపడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది కూడా ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక స్థలం, అది కూడా బోటింగ్ యార్డ్కి సంబంధించినటువంటి ఒక స్థలంలో మీరు భవనాన్ని కట్టుకుంటూ ఈ విధంగా మాట్లాడడం పూర్తిగా తప్పు అంటూ కూడా ప్రజలంతా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి మీరేం సమాధానం చెప్తారు? మరి ఆ రోజు మీరు చేసిందేంటి, అది కరెక్టా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు? సో ఒకటి మనం చేస్తే కరెక్ట్, ఇతరులు చేస్తే తప్పు అని మాట్లాడే విధానాన్ని సరిదిద్దుకోవాలి. సో ఆ రోజు ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజాభవనాన్ని మీరు కూల్చేశారు, కానీ ఈ రోజు మీరు అక్రమంగా నిర్మించుకున్న కట్టడాన్ని కూల్చివేస్తున్న పరిస్థితి అంతే తప్ప ఇందులో దమనకాండ లేదు అంటూ కూడా టీడీపీ వర్గాలు చెబుతున్న పరిస్థితి. అండ్ అటుపక్క హైకోర్టు కూడా చట్ట విరుద్ధంగా ఏదైనా చేస్తే డెఫినెట్గా చర్యలు తీసుకుంటామని అంత క్లారిటీగా చెప్పినప్పుడు మళ్ళీ ఆ భవనాన్ని కూల్చేసే పని ఎందుకు పెట్టుకుంటారు సిఆర్డీఏ అధికారులు? డెఫినెట్గా చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టే వాళ్ళు ఈ పని చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో మరి మరోసారి హైకోర్టుని ఆశ్రయిస్తామని చెబుతున్న వైసీపీకి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో చూద్దాము. సో మరి మీరు ఇది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? ఒక బోట్ యార్డ్కి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలాన్ని అక్రమంగా లీజుకి తీసుకుని అక్కడ నిర్మించుకోవటమే కాకుండా ఆ నిర్మాణాన్ని కూల్చివేస్తున్న క్రమంలో ఇది తప్పు అంటూ ప్రశ్నిస్తున్నటువంటి, అడుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన నేతలకు మీరేమంటారు? అండ్ ఆ రోజు ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజాభవనాన్ని కూల్చివేసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్ట్ అంటారా? సో ఈ రోజు మరి కక్ష సాధింపు చర్యల్లోనే భాగంగా చంద్రబాబు నాయుడు కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి భవనాన్ని నిర్మిస్తున్న క్రమంలో కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని మీరు అంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.